హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన దసరప్పుడు పట్టించుకుంటారల్లా సత్తిపిండి, వాళ్ళకట తినబుద్ధి అయిందట, పట్టించుకున్నారు. ఏమేమి కలిపిండ్రనంటే అద్దపావు పెసరపప్పు, అద్దపావు శనగపప్పు, అద్దపావు పల్లి, అది కిలో పల్లీలు, కిలో చక్కెర, అద్దపావు నువ్వులు, యాలకులు, బియ్యం ఏంపినాక నేను పట్టిన. పట్టి మళ్ళీ ఆ పిండిలో పల్లీలు, ఈ మిశ్రమం అన్నీ, అంటే బియ్యంను పప్పు దినుసులన్నీ పట్టిన. పట్టి పల్లీలును చక్కెర ఆ పిండి కలగలిపి మళ్ళీ గిన్నెలో మిక్సీ చేసిన. అదే పిండి, ఈ పిండి వాళ్ళు మన వాళ్ళు అడిగినరట పట్టియమని, వాళ్ళు పట్టించుకున్నారు. మీరు కూడా ఎప్పుడు పడితే అప్పుడే పట్టించుకుంటారా? అలా పిల్లలు అడుగుడుతోటే మీరు పట్టించుకోరు కావచ్చు. కొంతమంది మిక్సీలో రుబ్బుకుంటారు. కాకపోతే ఇది సూపర్గా. ఈయన్నే నేను ముద్దలు కూడా విసికిస్తానండి. ముద్దలు కూడా విసుక్కోమని చెప్తా, అత్తయ్య అన్నట్టు. ఈ ముద్దలు కూడా అత్తయ్య ఇట్లా. ఇంకొంది ముద్దలు కూడా అత్తయ్య ఇలా పట్టినాక మస్తు టేస్టీగా ఉంటుందండి. సూర్రా, టేస్ట్ ఎట్లుందో చూడు, ఆ చేయబట్టు.
బాగుంది.
సూపర్ ఉంది అంటుంది పాప, మా మనవరాలు నడిగొట్టి మౌనిక నరేష్ కూతురు. ఆమె నా తోడు కూసున్నది. ఈ పిండి ఆ అమ్మ మళ్ళీ అలా కలపాలి. ఆమె తీసుకుంటుందటే, నేను వీడియో తీసుకుంటా అంటే ఉంచింది. మీరు ఎప్పుడు పడితే అప్పుడే పట్టించుకుంటారా? తినబుద్ధి అయితే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. దీన్ని చెప్పడం మర్చిపోయానండి. ఓయ్, సత్తిపిండి అంటారు. మాది మొక్కజొన్నలు అయితే కలపలేదు. Bye friends. నెయ్యి పోసుకుంటారట కానీ పోసుకోవద్దు, ఎందుకంటే ముక్క ముక్క వాసన వస్తుంది. 4 రోజులు అవుడుతోటే మూత పెడతాం కదా, పోసుకోవద్దు నెయ్యి. చాలామంది నెయ్యి పోసుకుంటారు. Bye friends.